Welcome back to our channel. నేను ఈరోజు boti curry ఎలా చేయాలో చూపిస్తానండి. అసలు boti curry ఇలా సింపుల్గా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగాను ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. ముందుగా నేను బోటి క్లీన్ చేసేసుకున్నానండి ఆల్రెడీ. నేను క్లీన్ చేసే వీడియో ఇంకోసారి ఎప్పుడైనా పెడతాను. బోటి అలా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. అలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి బోటీని. అలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక వాటర్ పెట్టుకోవాలండి, వేడి నీళ్ళు. వేడి నీళ్ళు వేసి ఒక 2 టైమ్స్ అలా కడుక్కోవాలి. బాగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఒక బొక్కల గిన్నె దానిలో నేను తీసేసుకుంటున్నాను. అలా నీట్గా కడుక్కోవాలి. చూడండి ఎంత బాగా కడిగానో నేను. అలా నీట్గా కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఇంకా పొయ్యి మీద స్టవ్ పెట్టుకొని బోటి వేసేసుకున్నాను. దానిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నాను. దీన్ని ఉడకబెట్టుకుంటానండి నేను. ఒక 20 మినిట్స్ అలా ఉడకబెట్టుకోవాలి. అది ఉడికేలోపు ఒక 2 ఆనియన్స్, 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. అలా గ్రైండ్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అది ఉడకబెట్టుకుంటున్నాను కదండి, అది ఉడికిపోయాయి. ఇంకా బౌల్లోకి తీసేసుకున్నాను నేను పక్కకి. అలాగే పొయ్యి మీద దాకా పెట్టుకొని దానిలో 5 టేబుల్ స్పూన్ ఆయిల్ అలా వేసుకున్నాను నేను. అలాగే నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్. అది కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అది కొంచెం బాగా గోల్డెన్ కలర్లో అలా వచ్చిన తర్వాత బాగా వేసుకోవాలండి. అలా వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అలా ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర పొడి వేసుకున్నాను. కొంచెం అలా బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న బోటి వేసేసుకోవడమేనండి. దానిలోనే కొంచెం 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను నేను. అలాగే రుచికి సరిపడా గల్లుప్పు వేసుకున్నాను. అలాగే ఆ స్పూన్తో నేను 5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీరైతే చిన్నవైతే 2 స్పూన్లు అలా వేసుకోండి. అలాగే దీనిలోకి 2 టమాటాలు ముందుగానే నేను పక్క పెట్టుకున్నాను, అవి కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలా బోటి ఉడికిన తర్వాత నేనైతే టమాటాలు దానిలో వేస్తే ఉడకని చెప్పేసి కొంచెం ఉప్పు వేసి స్మాష్ చేసి వేస్తున్నాను. అలా ఉడికిన తర్వాత అలా టమాటా మగ్గిన తర్వాత ఒక 3 లోటాలు వాటర్ పోసుకుంటున్నానండి నేను. బోటి బాగా గట్టిగా అయితే, అంటే ముదురుగా అయితే ఒక 3 లోటాలు వాటర్ సరిపోతాయి. అదే లేతదైతే ఒక లోట సరిపోతుందండి. బోటి మాత్రం ఉడికిపోయింది, బాగా ఉడికిపోయిందండి. ఒక గంట తర్వాత boti curry ready అయిపోయింది. చూడండి మీరే. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my friends.